అందం పేరుతో పార్కులను నిర్మిస్తామంటున్న మున్సిపల్ సిబ్బంది ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి నిర్మించొద్దని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి ఆనంద్ బాబు కోరారు. బుధవారం ఆనంద్ థియేటర్ ఎదురుగా కేఈ మదన్న నగర్ పక్కన హంద్రీ నదిని ఆకుపై చేసుకుని నిర్మిస్తున్న పార్కును సిపిఎం యువ నాయకులు అబ్దుల్లా రంగప్ప, నాగరాజు, అమర్, మధుతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడుతూ నదులు, వాగులు, వంకలు, కాలువలు మురికి కూపాలుగా మారకుండా వాటిని పరిశుభ్ర చేసి ప్రజల ఆరోగ్యాలను కాపాడాలన్నారు. ప్రజల ప్రాణాలు పణంగా పెట్టి హంద్రీ నదిని ఆకుపై చేసుకుని మరి కోట్లు ఖర్చు పెట్టి పార్కును నిర్మించాల్సిన అవసరం ఏం లేదన్నారు. ఎక్కడ పడితే అక్కడ వాగులు, వంకలు, నదులు కబ్జాలకు గురై అవి పొంగి పొర్లినప్పుడు ప్రజల ఆస్తి నష్టానికి, ప్రాణ నష్టానికి దారితీస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. నదుల ప్రమాదం నుండి ప్రజలను రక్షించడం కోసం కరకట్టలను నిర్మించమంటే ఎక్కడికి అక్కడ ఉన్న నదులను పూడుస్తూ ప్రమాదానికి నిలయాలుగా మారుస్తున్నారన్నారు. ఇలాంటి అక్రమమైన పనుల పట్ల జిల్లా అధికారులు దృష్టి పెట్టి చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరాటం నిర్వహిస్తామని హెచ్చరించారు.
ఇంతకు ముందు ఇక్కడ కట్టేటప్పుడు నీళ్ళు వస్తాయి కదా, ఇబ్బంది అవుతుంది కదా.
వస్తుంది సార్, చూస్తున్నాం, 30 ఏళ్ళు చూస్తున్నాం సార్ దీన్ని. ఈ మొత్తం రోడ్డు ఎక్కువ ఒకసారి రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు కూడా
పర్లే. మరి ఇప్పుడు ఇది పార్క్ అంటే ఇబ్బంది కదా మీకు?
ఇబ్బందే సార్ మాకు. చాలా పసులు పెట్టుకుని ఇబ్బంది పడతాం మేము కూడా.
అంటే జనరల్గా నదిని సగం పోయినారు కదా లోపలికి, పోతే అప్పుడు నీళ్లు మరింత ఎక్కువ పెరుగుతాయి కదా.
దొబ్బుతున్నారు దాన్ని. పెరుగుతుంది మరి, ఆ దగ్గరికైనా పెరుగుతుంది సార్.
మరి మీరు ఇది కట్టేటప్పుడు అడగలేదు ఎవరిని?
అడిగినాం సార్, వాళ్ళు మాది మున్సిపాలిటీ పోతుంది అని చెప్తున్నారు వాళ్ళు.
మున్సిపాలిటీకి?
మున్సిపాలిటీ కమిషనర్ చెప్పినారట.
మున్సిపాలిటీ కమిషనర్ చెప్పినారు, కట్టమని చెప్పినారా?
పార్క్ కట్టాలని చెప్తున్నారు.
కమిషనర్ పార్క్ కట్టమని చెప్పినారు.
అదే అంటున్నారు.
పార్క్ అంటే పిల్లలు ఆడుకునేది, పార్కింగ్ అంటే బండ్లు పెట్టేది.
పిల్లలు
పార్కింగా పార్కా
పార్క్ అంటే పిల్లలు ఆడుకునేది, జారబండలు అవి ఉంటాయి చూడు, అట్టాటి అట్టాటి
అట్లా అట్లా పెడతారంటనా ఈ మురికి నీళ్ళ మధ్యన?
ఏమో సార్, మనం చదువుకోలే, పెద్ద చదువుకోలే చెప్తున్నాము, తెలిసినా చెప్తున్నాం అంతే.
అవును. మీరైతే చెప్పినారా మా ఇంట్లోకి నీళ్ళు వస్తాయి ఎట్లా మా పరిస్థితి అని?
చెప్పినాను సార్.
ఏం పేరు నీ పేరు?
నా పేరు సోమన్న.
సోమన్న. ఓకే. పక్కన ఉన్నటువంటి కేఈ మాదన్న నగర్ వెనక ఉన్నటువంటి ప్రాంతాన్ని ఈ హంద్రీ చుట్టుపక్కల పరిశీలన చేస్తే కమిషనర్ గారు ప్రత్యేకంగా ఇక్కడ ఒక పార్కు కట్టిస్తున్నారని చెప్పేసి తెలిసింది. అయితే చాలా దుర్మార్గం ఏమంటే హంద్రీని సంపూర్ణంగా ఇప్పటికే ఆక్యుపై చేసుకున్నారు.
హంద్రీ సగాన్ని మూసేశారు. రేపొద్దున హంద్రీ ఉప్పొంగితే ప్రజల పరిస్థితి ఏమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మేము కోరుతున్నది ఏమంటే హంద్రీని శుభ్రంగా ఉంచాలి, ప్రజలను రోగాల పాలు చేయొద్దు అని చెప్పేసి ఒకటి కోరుతా ఉన్నాం. హంద్రీ పక్కన కరకట్ట కట్టి హంద్రీ నుండి వచ్చేటువంటి ప్రమాదాన్ని ఆపండి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి హంద్రీ నుండి వచ్చేటువంటి ప్రమాదాన్ని ఆపడం కాకోకుండా కొత్తగా ఇక్కడ పార్కు కట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి తెలిసింది. మరి హంద్రీని ఆ రకంగా ఆక్యుపై చేసుకొని పార్కు కడతా ఉంటే దీనికి సంబంధించి జలమండలి వాళ్ళు ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ హంద్రీ కానీ, లేకపోతే కాలువలు కానీ, లేకపోతే నదులు కానీ, లేదా వక్కెర వాగు లాంటి వాటిని ఆక్రమణలకు గురి కాకోకుండా అవి యథేచ్ఛగా పారుతూ ఉంటే సంఖ్య ఏమో రోజు రోజుగా జిల్లా కేంద్రంలో ఉండేటువంటి సంఖ్య పెరుగుతూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళంతా అక్కడ బతకలేక ఈ ప్రాంతాలకు వచ్చి బతుకుతూ ఎక్స్టెన్షన్ కాలనీలుగా మారుతూ ఉన్నాయి. మరి అక్కడ వచ్చేటువంటి వ్యర్థాలు కానీ, లేకపోతే పూర్తిగా ఉన్నటువంటి మురుగునీళ్ళల్లా వీటి ద్వారా బయటికి పోయేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఆ బయటికి పోయేటువంటి ప్రాంతాన్ని రోజు రోజుకు చిన్నగా చేయడం ద్వారా ఒక్కసారిగా హంద్రీ ఉప్పొంగితే, లేకుంటే వక్కెర ఉప్పొంగితే ప్రజల ప్రాణాలకు నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి జలవనరుల శాఖ దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆ రకంగా నదులను, వాగులను రక్షించాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి మున్సిపల్ కమిషన్ ఏ రకంగా ఆ రకమైనటువంటి చర్యలు తీసుకుందో మాకు.